ఇక కాంగ్రెస్ లోకి BRS LP వచ్చే నెల రెండో వారంలోగా విలీనం. బీజేపీకి చిక్కకుండా అధికార పార్టీ పక్కా ప్లాన్. ఇప్పటికే హస్తంగూటికి ముగ్గురు గులాబీ ఎమ్మెల్యేలు నేడో రేపో చేరేందుకు మరికొందరు సిద్ధం, మరొకరు సిద్ధం, మరొకరు. అసెంబ్లీ సెషన్ ముందే అంతా పూర్తయ్యేలా వ్యూహం. kcr ప్రళయ గర్జనకు ఛాన్స్ లేకుండా ప్రణాళిక. బుజ్జగింపులపైనే బీఆర్ఎస్ మెయిన్ ఫోకస్ అంటూ చూసిరా. ఎవరెవరు ఎవరో మీకు తెలుసు కదా. ఇగో మొదలు దానం, ఈయనే దానం నాగేందర్ టికెట్ తీసుకున్నాడు ఇక్కడ నుంచి పోయి. ఇక ఇంకొక ఆయన కడియం శ్రీహరి, కడియం శ్రీహరి, ఈ శ్రీహరి గురించి అయితే మీకు తెలుసు కదా. ఇగో ఈయన ఎంపీ టికెట్ తీసుకున్నాడు, ఈయన ఎంపీ బిడ్డకి పిచ్చిండు, కావ్యకు గెలిపించుకున్నాడు. ఇగో ఈ ఈ లోకల్ ఈ రెండు. ఇంకొక ఆయన తెల్లం వెంకట్రావు, పార్టీలు మారినటువంటి వాళ్ళు. ఈ మూడు ఈ ముగ్గురు ఆల్రెడీ చేరిండ్రు. లాస్యనందిత ఎవరైతే ఉండెనో, లాస్యనందిత తను యాక్సిడెంట్ లో మరణించిన తర్వాత ఇక్కడ శ్రీ గణేష్ ను పెట్టుకొని కంటోన్మెంట్ కంటోన్మెంట్ లో గెలిపించుకున్నారు శ్రీ గణేష్ ని. కంటోన్మెంట్ సీటు గెలవడంతోని ఇంకొక సీటు కూడా తగ్గింది ఎవరికి? బీఆర్ఎస్ కి. మొత్తం బీఆర్ఎస్ గెలిచింది ముప్పై తొమ్మిది సీట్లు, ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది. ఈ ముప్పై తొమ్మిది సీట్లల్లా నేను గతంలో కూడా చెప్పిన పదమూడు ఇంటూ రెండు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు చేర్చుకుంటే, మిగిలిన ఈ పదమూడు వదిలేసి ఇరవై ఆరు మందిని చేర్చుకుంటే BRS LP పూర్తిగా విలీనం జరుగుతుంది. జరిగిన తర్వాత వీళ్ళ మీద ఆ ఫిరాయింపు చట్టం పనిచేయకపోగా, పార్టీ ఫిరాయింపుల చట్టం పనిచేయకపోగా వీళ్ళని కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా గుర్తిస్తారు. సో అందుకోసం ఇక్కడ ఇంకొక ఎమ్మెల్యే ఉన్నాడు, నిన్న కృష్ణమోహన్ రెడ్డి బండ్ల, ఇగో బండ్ల ఆల్రెడీ సిద్ధం అయిపోయాడు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈయనట జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో చేరడానికి సిద్ధం అయిపోయాడట. సో ఇరవై ఐదు ఓడిపోయా, ఇంకొక ఇరవై ఐదు మంది కావాలి వీళ్ళకి, ఇరవై ఐదు మంది కావాలి. సారీ ఇరవై ఐదు కాదు, ఆల్రెడీ ముగ్గురు చేరారు కదా, ఇరవై ఆరులో ముగ్గురు చేరిండ్రు, ఈ నాలుగో ఆయన ఇలా చేరితే ఇరవై రెండు మంది కావాలి అంతే. ఇరవై రెండు మందితోని ఇక అవకాశం ఉన్న వాళ్ళకి ఈ ఈ సినారియో అంతా పనిచేస్తే ఇరవై రెండు మందిని హరీష్ రావు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుండట. ఇదేదో మేమేదో కావాలని చెప్తున్నటువంటి వార్త కాదు, రాజకీయ మేధావులు అట్లే మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ప్రయత్నం జరుగుతూ ఉందట. సో ఇక్కడ చూడండి ఒక్కసారి, అందుకే ఇక్కడ ఇగో ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం రెండు రోజుల్లో చేరబోతున్నట్టు వార్తలు వచ్చాయి. సో కాంగ్రెస్ ప్రయత్నాలను గ్రహించిన బీఆర్ఎస్ దాన్ని నిలువరించడంపై ఫోకస్ పెట్టింది. పార్టీ మారతారనే అవమాన అనుమానం ఉన్న ఎమ్మెల్యేలో కొంతమందితో బీఆర్ఎస్ అధినేత kcr స్వయంగా ఫోన్ లో మాట్లాడారని, మరికొంతమందితో ఇద్దరు సీనియర్ నేతల ద్వారా బుజ్జగింపులు మొదలు పెట్టారని గులాబీ వర్గాల్లో చర్చ జరుగుతుంది అన్నట్టు. ఇగో నేను చెప్పిన కదా, దానం నాగేందర్, చేరిండు ఖైరతాబాద్ నుంచి, కడియం శ్రీహరి వరంగల్ నుంచి చేరిండు, తెల్లం వెంకట్రావు ఖమ్మం నుంచి చేరితే ఇప్పుడు ఇగో లాస్య నందిత ప్లేస్ లా శ్రీ గణేష్ వచ్చిండు, ఇంకొక సీటు బ- బలం పెరిగింది వీళ్ళకి అరవై నాలుగుకు. సో ఇంకొకటి ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రెండు మూడు రోజుల్లో చేరబోతా ఉన్నాడు. సో మొత్తానికి మూడు ప్లస్ రెండు ఐదు సీట్లు ఆల్రెడీ వీళ్ళకు కలిసి వచ్చినట్టే. సో ఇప్పుడు వీళ్ళకు ఉన్నది ఇరవై రెండు మంది, ఇరవై ఒక్క మంది జాయిన్ అయిపోతే సరిపోతుంది. ఇది వాళ్ళ లెక్క, అది వాళ్ళ ప్లానింగ్.